కోడికూర ఈవిధంగా వండుకొని చూడండి, అసలు కళాయి మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుండిద్ది అనమాట. చూసారు కదా, కూర చూస్తుంటేనే ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుండిద్ది అనమాట. చూసారు కదా, సూపర్గా ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా ట్రై చేసేసేయండి. వేడి నీళ్ళు పెట్టాను, వేడి వేడి నీళ్ళు. ముదేసాను, ఇదేమో రావట్లేదు. ఓకే, ఇప్పుడైతే ఈ కోడిని చేసేసుకుందాము. నేనైతే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చామండి. మనకి కోడి వచ్చి 250 రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు ఈ కోడి చేసేసుకుందాము. ఇలా వేడి వేడి నీళ్ళలో ముంచేసుకుంటే కాలిపోతున్నాము. బాగా మరిగిపోయింది నీళ్ళు, చేయలేకపోతున్నాం, బాగా కాలుతుంది.
కాల్చడం అయిపోయిందా?
ఇంకేమైనా ఉంటే ఇలా తీసేసుకుంటే నీట్గా అయిపోయింది కాల్చడం. కోడి మంచి కొవ్వు పట్టు ఉంది,
దిట్టంగా ఉందా?
బాగుంది కోడి, చక్కగా ఉంది. పసుపు రాసేసుకుందాం ఫుల్గా. పసుపు రాస్తే మనకి నీచు వాసన అనేది అస్సలు ఏమి ఉండదన్నమాట, అందుకే రాసేసుకుంటున్నాం. ఇలా బకెట్ నీళ్ళల్లో ఏమైనా పోతాయి, దుబ్బులతో పోసుకునే కన్నా ఇలా నీళ్ళు వదిలేసి కడిగేసుకుంటాం.
చక్కగా చికెను. ఓకే, అయితే నేనైతే ఇదిగోండి కోడిని అయితే చేసుకున్నాను చక్కగా. ఇదిగోండి కూర అయ్యి పక్కన పెట్టేసుకొని ముందుగా అయితే కళాయి అయితే పెట్టుకున్నాను. మనకి కూరకు సరిపడా ఆయిల్ అయితే వేద్దాము. ఎప్పుడు కుక్కర్లో వండుతాను కదండి, ఈసారి కళాయిలో వండేస్తాను. ఎందుకంటే ఈ కళాయిలో ఎంత కూర అయినా పట్టిద్ది కాబట్టి, ఎడల్పు ఉంది కాబట్టి కూర అనేది పర్ఫెక్ట్గా ఉడికిద్ది అనమాట. అందుకని చెప్పి నేను ఇది పెట్టుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాం. ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు కొంచెం ఉప్పు వేసుకుందామండి, తొందరగా మగ్గిద్ది. తినేస్తున్నా. అయ్యో, మసాలా వేసుకుందాము. కూర అయితే చక్కగా వేసేసుకుందాం. ఇదైతే లాస్ట్లో వేద్దాం అనమాట. కొంచెం పసుపు కూడా వేసుకుంటే మనకి బాగా మగ్గిద్ది. ఎంత ఉడికిస్తే అంత బాగుంటుంది అనమాట కూర.
కళాయి మాత్రం చాలా బాగుంది. ఇలా చక్కగా కలుపుకోవడానికి గట్ట. ఓకే, ఒక్క పావు గంట వదిలేద్దామండి ఇలాగా, ఎందుకంటే మనకి బాగా మగ్గాలన్నమాట ఈ కూర అనేది. ఎంత మగ్గితే అంత బాగుంటుంది, లేకపోతే నవలలేము. ఓకేనా? ఓకే, మనమైతే చాలాసేపు వదిలేసాం కదా, ఇదిగో పైన మనకి నూనె కూడా తేలుతుంది. ఇప్పుడు కారం వేసేస్తాము. ఉప్పు ఇందాక కొంచెం వేసాం కాబట్టి చాలదు, ఇంకొంచెం వేసుకుందాము. సో కలిపేసుకొని ఇప్పుడు గుడ్లు ఉన్నాయి కదా వేసుకుందాము. ఇవన్నీ లివర్ అయితే వేసుకుందాం అలాగా. అంటే ముందే వేస్తే ఏంటంటే కొద్దిగా చితికిపోతాయి అన్నమాట, అందుకని ఇప్పుడు ఎలాగో వాటర్ వేస్తాం కదా అందుకని వేసాను. వాటర్ వేసుకుందాం. వాటర్ అయితే వేసుకున్నాను. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని కనీసం ముప్పావు గంట అయినా ఉండాలండి సిమ్లో పెట్టుకొని, అప్పుడు కానీ మనకి ముక్క అనేది మెత్తగా రాదనమాట, లేకపోతే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. కాబట్టి మనం కూర అనేది ఎక్కువసేపు మనకి ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. చూద్దాము, చాలా టైం అయిపోయింది కూర పెట్టి, అంటే బాగా ఉడకాలి కదా అని చెప్పి నేనైతే వదిలేసాను. అలాగా చూసారు కదా, చక్కగా కూర అయితే చాలా వరకు దగ్గరికి వచ్చేసి కలర్ఫుల్గా మనకి కనిపిస్తుంది. లాస్ట్లో కొద్ది కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, నెంబర్ 1గా కూర అయితే కుదిరింది. ఇది కూడా సిమ్లోనే ఇప్పుడు హైలో పెట్టుకుంటున్నాను, ఎలాగో కట్టేస్తాను కాబట్టి. ఇదిగోండి ఎంత బాగా కుదిరిందో కూర చూసారా. ఇంకా ఆలస్యం చేయకుండా టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది చూసేద్దామా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతల్లి మీకోసం గుడ్లు చూసారా
హాయ్ ఫ్రెండ్స్,
వెయిట్ చేస్తుంది అనమాట.
వేడి వేడి అన్నం కాబట్టి కొద్ది కొంచెం వేసుకుంటే సరిపోయింది, చల్లారింది కాబట్టి. ఇంకా తల్లి.
Smell super.
Gravy కలుపు. ఓకే. వేడి వేడి అన్నం, కూర కూడా ఇప్పుడే దించాం కదా.
కర్రీ అయితే అదిరిపోయింది.
మంచి టేస్ట్ వచ్చిందండి కూర అయితే.
ముక్క కూడా మెత్తగా ఉడికింది, సూపర్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంది. గుడ్డు. కూర అయితే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా ఉందన్నమాట. ఎందుకంటే కొంచెం ఎడాకు కళాయిలో వండాం కాబట్టి ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది. కూర మాత్రం చాలా బాగుంది, మాటలైతే చెప్పలేకపోతున్నాం. ఏమి రుచి, సూపర్గా ఉంది.
కూర అయితే అసలు మాటలో చెప్పలేకపోతున్నాం అండి, అంత బాగా కుదిరింది అనమాట. చాలా బాగుంది, సూపర్గా కుదిరింది. నేనైతే చక్కగా కూర తీసుకొచ్చి చేసి చక్కగా ఇదిగోండి కళాయిలు అయితే వండాను, కుక్కర్లో అయితే వండలేదనమాట, కళాయిలు అయితే వండాను. మన దగ్గర కళాయి పెద్ద కళాయి ఉంది కాబట్టి చాలా బాగా ఉడికిద్ది, పెద్ద కళాయి కాబట్టి ముక్క కూడా మనకి ఇరికిరిగ్గా కాకుండా మామూలుగా ఉడికిద్ది కదా అని చెప్పి నేనైతే వండాను. కానీ నెంబర్ 1గా కుదిరిందండి కూర అయితే, చాలా అంటే చాలా బాగుందనమాట, సూపర్గా ఉంది. నేనైతే మాటలు అయితే చెప్పలేకపోతున్నాను, అందుకనే చక్కగా తినేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ రోజుకి ఇది మా వీడియో అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.